అమెరికాలో పోలీస్ అధికారి అహంకారానికి, నిర్లక్ష్యానికి బలైన తెలుగు విద్యార్థిని జాహ్నవి కందుల కేసులో అంతర్జాతీయంగా చర్చనీయాంశమైన పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాకు చెందిన జాహ్నవి మరణానికి సంబంధించి ఆమె కుటుంబానికి ఏకంగా ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీ ప్రకారం సుమారు రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయల పరిహారం చెల్లించేందుకు సియాటెల్ నగర యంత్రాంగం అంగీకరించింది. ఈ మేరకు సిటీ అటార్నీ ఎరికా ఇవాన్స్ అధికారిక ప్రకటన విడుదల చేశారు. ఒక నిండు ప్రాణానికి వెలకట్టలేకపోయినా ఈ భారీ సెటిల్మెంట్ ద్వారా బాధితురాలి కుటుంబానికి కొంతమేరకైనా ఊరట లభిస్తుందని వారు పేర్కొన్నారు. అయితే ఉన్నత ఆశయాలతో రెండు వేల ఇరవై ఒకటిలో మాస్టర్స్ డిగ్రీ కోసం అమెరికా వెళ్లిన ఇరవై మూడేళ్ల జాహ్నవి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడో తేదీ రాత్రి సియాటెల్ వీధుల్లో రోడ్డు దాటుతుండగా ఈ దారుణం జరిగింది. విధి నిర్వహణలో ఉన్న పోలీసు అధికారి కెవిన్ డవే తన పెట్రోలింగ్ వాహనాన్ని పరిమితికి మించిన వేగంతో నడుపుతూ వచ్చి జాహ్నవిని బలంగా ఢీకొట్టారు. ఈ ప్రమాద తీవ్రతకు ఆమె సుమారు వంద అడుగుల దూరం గాల్లో ఎగిరిపడి అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. గరిష్ట వేగ పరిమితి గంటకు నలభై కిలోమీటర్లు మాత్రమే ఉన్న చోట ఆ అధికారి ఏకంగా నూట పంతొమ్మిది కిలోమీటర్ల వేగంతో వాహనాన్ని నడిపినట్లు విచారణలో తేలింది. అయితే ఈ విషాదం తర్వాత నిందితుడైన పోలీసు అధికారి ప్రవర్తన యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. జాహ్నవి మరణంపై జోకులు వేస్తూ ఆమె ఒక సాధారణ వ్యక్తి, ఈ మరణానికి పెద్దగా విలువ లేదు, కేవలం ఒక చెక్ రాసి ఇచ్చేస్తే సరిపోతుందంటూ ఆయన చేసిన అమానవీయ వ్యాఖ్యలు బాడీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ వీడియో నెట్టింట వైరల్ కావడంతో భారత్ సహా అమెరికాలోనూ పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తాయి. భారత ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి అమెరికా విదేశాంగ శాఖ దృష్టికి తీసుకువెళ్లింది. ఈ ఒత్తిడితో అమెరికా పోలీసులు విచారణ వేగవంతం చేసి నిందితుడిని విధుల నుంచి తొలగించారు. జాహ్నవి కుటుంబం చేసిన సుదీర్ఘ న్యాయ పోరాటం ఫలితంగా విచారణ ఎదుర్కోవడం కంటే భారీ పరిహారం చెల్లించి రాజీపడ్డమే ఉత్తమమని సియాటెల్ నగరం భావించింది. గత బుధవారం కోర్టు బయట జరిగిన ఈ ఒప్పందం ప్రకారం రెండు వందల అరవై రెండు కోట్ల రూపాయల చెల్లింపునకు మార్గం సుగమమైంది. అమెరికా చరిత్రలో ఇలాంటి కేసుల్లో ఇచ్చే అత్యంత భారీ పరిహారాల్లో ఇది ఒకటిగా నిలుస్తోంది. బాధితురాలి కుటుంబం ఈ పరిహారంపై ఇంకా అధికారికంగా స్పందించినప్పటికీ చదువుకోవడానికి వెళ్లిన తమ కూతురు శవమై తిరిగి రావడం మిగిల్చిన ఆ వేదనను ఏ డబ్బుతోనూ భర్తీ చేయలేమని అభిమానులు, బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.